కేసీఆర్ పాలనలో గుంట కూడా ఎండలే. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో అలీసాగర్ లిఫ్ట్ ద్వారా పంటలకు పుష్కలంగా సాగునీరు అందించింది. ఒక్క గుంట భూమి కూడా ఎండిన దాఖలాలు లేవు. అలీసాగర్ లిఫ్ట్ ద్వారా ఏటా 2 పంటలు సంబరంగా పండించుకున్నాం. వానాకాలం లోపు లిఫ్ట్ ద్వారా పంటలు పండినాయి. ఈ ఏసంగిలో లిఫ్ట్ మీద ఆశలు పెట్టుకొని వరి సాగు చేస్తే అడియాశ అయింది. ఇప్పుడు పొట్ట దశలో ఉన్న పంటలు నీళ్ళందక ఎండిపోతున్నాయి. దీనికి తోడు భూగర్భ జలాలు అడుగంటిపోయి బోరుబావుల నుంచి నీళ్లు వస్తలేవు. నిజామాబాద్ జిల్లా నవీనపేట మండలం నారాయణపూర్ గ్రామానికి చెందిన రైతులు రమణారావు, ప్రభాకర్, సత్తార్, సాగర్ ఆవేదన. ఈ రైతులు ఆవేదన పడుతున్నారు అన్నట్టు. పుట్టకచ్చిన పంట ఎట్లాంటిది? పుట్టకచ్చిన పంట అంటే ఏంటిది? గర్భంతో ఉన్న స్త్రీ లాంటిది. ఎన్నో ఆశలు ఉంటాయి, మన ఇంట్లోకి ఒక కొత్త జీవి రాబోతుందని, ఇంకో కొత్త మనిషి రాబోతుందని గర్భంతో ఉన్న మహిళ, ఆ కుటుంబం ఎంత ఆశతోటి ఎంత సంబరంతో ఉంటారో, పుట్టకచ్చిన పంటను చూస్తే రైతుకు కూడా గట్లనే సంబరం ఉంటుంది. కలకల కలకలలాడుతుంది. ఇక వారం రోజులైతే పంట కోసుకుంటాం, పంట చేతికత్తే 4 పైసలు ఉంటాయి, 4 పైసలు ఉంటే ఇంట్లో పిల్లలను చదివించుకోవచ్చు, ఇంట్లో భార్యకు ఏదోటి కొనిపెట్టచ్చు, ఇల్లు శుభ్రపరచుకోవచ్చు, కొంత తెలివిగా బతకొచ్చు అని ఇన్ని ఆశలు ఉంటాయి పంట వేసిన రైతుకి. అసలే ఉన్న సంపద అంతా పెట్టి ఆ పొలం వేస్తాడు, నీళ్ళు వస్తలేవని మళ్ళీ ఎక్కడో తీసుకొచ్చి బోర్లు వేస్తాడు, ఆ బోర్లు ఫెయిల్ అయిపోతాయి, ఈ అప్పు మీద పడుతుంది, మళ్ళీ తీరా చూస్తే పంట ఎండిపోతుంది, అదో నష్టం. ఇన్ని నష్టాలు ఈ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి కూర్చోబెట్టుకోవడం వల్ల వచ్చింది ఈ నష్టాలు. అట్లా మొన్న అయితే దారుణం, ఒక 30 మంది ఎండ్రిన్ డబ్బాలు పట్టుకొని సేమ్ ఆ తుపాకీ సినిమా చూసినట్టే అనిపించింది. ఆ కత్తి సినిమా, తెలుగులో ఖైదీ నెంబర్ 150 చిరంజీవిది, తమిళంలో కత్తి సినిమా అది. అందరూ మాకు రైతులు ఇక మాకు జీవనాధారం లేదని అలా కోసుకుంటారు కదా మెడలు. ఇక్కడ మన తెలంగాణ ఆదిలాబాద్లో 40 మంది రైతులు పొలాల్లో నిలబడి ఇగో మందు దాగి సత్తమని ఒక వీడియో తీసి ఈ మీడియాకు పంపిండ్రు. కానీ దాన్ని ఎవడు హైలైట్ చేయలే, ఎవడంటే ఎవడు హైలైట్ చేయలే. మీరు క్రాఫ్ట్ హాలిడే పాటించండి, పోయేది ఏమున్నది మీకు? క్రాఫ్ట్ హాలిడే పాటించండి. ఇన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఏం అప్పులు చేస్తారు ఇక మీరు? అప్పులు చేసి ఏమని బతుకుతారు మీరు?